బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక కేఎం హాస్పిటల్ సమీపంలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ దేవస్థానాన్ని బొంబాయి జాతీయ రహదారిపై తీస్తున్న పూడికల నేపథ్యంలో తొలగించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. అయితే గుడిని తొలగించొద్దు అంటూ అక్కడ స్థానికులు ఆందోళనకు దిగారు. వెంటనే స్పందించిన commissioner Balakrishna, CI Srinivasulu Reddy, SI Santosh, Repalle నాయకుడు గుర్రాల శ్రీనివాసులరెడ్డి వారు గుడి నిర్మించుకునేందుకు తాము అన్ని విధాలా సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డితో మాట్లాడి గుడి ఏర్పాటు కోసం నిధులు కేటాయించేలా కృషి చేస్తామని గుర్రాల శ్రీనివాసులరెడ్డి వారికి హామీ ఇవ్వడంతో వారు గుడిని నిర్మూలించేందుకు వారి అనుమతి తీసుకున్నారు.
ఆయన పుట్టాడు, ఆయన బట్టి వీళ్ళందరినీ పెట్టి సేవ చేస్తున్నా. ఇప్పుడు పుట్టాడు ఈయన. ఇయ్యాలమ్మా, నేనేం అడ్డుపట్టంలే, నాకు ఇది కావాలని స్నానం చేస్తే ఒకరోజు పగల కొట్టేసి అమ్మవారిని పెట్టి మా అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు. అమ్మవారి నుంచి నేను పోనమ్మా
వెలిసి ఉన్నారు. ఆ అక్కగారు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఆమె చేసుకుంటా చెందుకుంటా ఉంది. ఇప్పుడు అభివృద్ధిలోకి వచ్చింది. కానీ రోడ్డు వల్ల కారణం వల్ల తీసేయమని చెప్తున్నారు.
రోడ్డు డెవలప్మెంట్
రోడ్డు డెవలప్మెంట్ కోసంగా కమిషనర్ గారిని కానీ కలిసాము, ఆయన కూడా సహాయం చేస్తానన్నారు. ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా సహాయం చేస్తానన్నారు. సీనన్న గారు కూడా 1,00,000 రూపాయలు సహాయం చేశారు. అట్లు అందరూ అట్లాగనే సహాయం చేస్తే ఆమె కూడా గుడి అనేది ఏర్పాటు అవుద్ది. దయచేసి అందరూ సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
కొని ఆమె విగ్రహం సాలగ్రామం. కానీ ఆమె దొడ్లోనే పెరిగి ఎరబడిపోయి తెల్లవారుజామున 3 గంటలప్పుడు వచ్చి నన్ను లేపింది. లేపిన తర్వాత ఎవరు నన్ను తట్టారని బయట వచ్చిన తర్వాత అమ్మవారు ఎరబడిపోయి అంత ఆమె ఉంది, ఆమెకి సేవ చేసుకుంటుంటారు. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ అమ్మని నమ్మినారు, ఆమె నమ్మినారు. కానీ రోడ్డు స్థలంలో ఉంది. కానీ మురళీ సారులు గెలిచినప్పటి నుంచి వాళ్ళ చుట్టూ తిరిగినా నేను, జనాలంతా పోయినాం, ఎక్కడన్నా స్థలం చూపించండి అమ్మవారికి గుడి కట్టుకుంటానని. వాళ్ళు ఎక్కడ స్థలం ఉందో మీరు చూసుకోండమ్మా, మేము సంతకం పెడతామన్నారు. అప్పుడు శివాయి అనేది మాకు తెలియదు కదా అని మేము ముగుచుకునేను ఆ సార్తో మాట్లాడి. తర్వాత ఇప్పుడు మళ్ళీ రోడ్డు వచ్చేసింది. తర్వాత ఇప్పుడు కమ్యూనిస్ట్ గారి సార్ని, మేడం గారిని ఆమెను అడిగి ఉన్నాం. వీళ్ళు కానీ సహాయం చేస్తే ఈ పక్క ఒక పోర్షన్ పగల కొట్టేసి అమ్మకి గుడి కట్టాలని నా కోరిక. ఇట్లా న్యాయం ఉందా అన్యాయం ఉందా?
న్యాయమే
నేను మాట్లాడిన దాంట్లో అన్యాయం అయితే చెప్పండి.
న్యాయమే.
పక్కన లోకల్ స్కూల్ కాడ కామాక్షి కాలనీలో శ్రీ శ్రీ చెంగాలమ్మ ఒక 30 సంవత్సరాలుగా ఇక్కడ నిలుచున్నది.
చెంగాలమ్మ.
ఈమెను ఆదరించేవాడు లేక ఆ ఇంటికల్లా ఆమె శాసమ్మనే ఆమె తంటాలు పడుతూ భగవంతుడిని అంతా ఎంతో చేసుకుంటూ సర్వీస్ చేసుకుంటూ ఈరోజు ఇంత దూరం చేసుకొచ్చింది.
అన్న వెంకటేశ్వర.
ఇప్పుడు ఎవరు సహకరించినందువల్ల తన ఇంటినే ఇచ్చేదానికి నిర్ణయించుకుంది. ఆ ఇంటిని ఇచ్చినందుకు కూడా ఇక్కడ ఉన్న అమ్మవారిని లోపల లేవడానికి కూడా ఆయన కాడ ఆ భగవంతుని తీసుకెళ్ళి ఆడ పెట్టే శక్తి కూడా లేదు. దానికి అందరూ సహకరించాలని చెప్పి పాపం వారం రోజుల నుంచి అందరినీ అభ్యర్థించింది, ఎవరు ముందుకు రాలేదు. ఈ రోజు నేను వచ్చమ్మా, నేను 1 లక్ష రూపాయలు ఇస్తాను మీకు, మీరు పని మొదలు పెట్టండి. తర్వాత మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీ జరుగుతుంది, ఆమె ఆ నుంచి వచ్చిన తర్వాత ఆమెకి అమ్మకి చెప్పి అమ్మవారికి ఆమె తరఫున కూడా ఇప్పిస్తాను అని చెప్పి ఆమె నచ్చ చెప్పి అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామం ఆ గ్రామ ప్రజలందరినీ పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఒప్పించడం జరిగింది. పూజారులు దాన్ని తీయడానికి లేదన్నారు. ఇప్పుడు పూజారిని కూడా పిలవడం జరిగింది, వస్తున్నారు. పూజారులు వచ్చిన తర్వాత సంప్రదాయబద్ధంగా అమ్మవారిని లోపల చేర్చి పూజలు నిర్వర్తించి ఆమెకు అంతో ఇంతో గుడి కట్టించేయడానికి కామాక్షి కాలనీ ప్రజలు మేమందరం సహకరించి గుడి నిర్మించాలనుకుంటున్నాము.